ప్రపంచంలోని కంప్యూటర్లకు అత్యంత అనువైన భాష ఏదో మీకు తెలుసా? వేల సంవత్సరాల క్రితం రాసిన భాష నేటికి అర్థం మారలేదు. అది ఏ భాష? కేవలం మూడు వేల తొమ్మిది వందల తొంభై ఆరు సూత్రాలతో ఒక సంపూర్ణ భాషను నియంత్రించిన మహర్షి ఎవరో మీకు తెలుసా? సంస్కృతం మృత భాష కాదు, అది మన విజ్ఞానానికి ప్రాణధార. మన భాషను మనమే మర్చిపోతే మన సంస్కృతిని ఎవరు కాపాడుతారు? సంస్కృతం మృత భాష కాదు, అది కంప్యూటర్ యుగానికి సిద్ధమైన జీవ భాష. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో గురించి మీ విలువైన కామెంట్లు చెప్పండి. ఈ వీడియోను మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. SanatanaDharmaన్ని కాపాడండి. శ్రీమాత్రే నమః. భాషాసు ముఖ్యా మధురా దివ్యా గీర్వాణ భారతి తస్మాద్ధి కావ్యం మధురం తస్మాదపి సుభాషితం. భాషలన్నిటిలో గొప్పది, మధురమైనది, దివ్యమైనది సంస్కృత భాష. దానికంటే మధురమైనది అందులోని సాహిత్యం. ఆ సాహిత్యం కంటే కూడా అత్యంత మధురమైనవి అందులోని సుభాషితాలు. అక్షర అక్షరంలో అమృతం కురిపించేది సంస్కృతం. మునుల జ్ఞానాన్ని జగత్తుకు పంచేది మన సంస్కృతం. వేదనాదమై ప్రతిధ్వనించే ప్రాణధార, విజ్ఞాన శాస్త్రానికి మూలమైన జ్ఞాన గోదావరి, మానవ మనుగడకు దిశను చూపే ధర్మసూత్రం, భాషలన్నిటికీ తల్లిగా నిలిచిన అక్షర రూపం. నిన్నటి చరిత్రకు ఇది ఒక నిలువుటద్దం, రేపటి కంప్యూటర్ యుగానికి ఇది ఒక ఆయుధం. భరతమాత గళంలో మెరిసే రత్నహారం, ప్రతి భారతీయుడి గుండెల్లో ఇది ఒక గర్వకారణం. సంస్కృతం నేర్చుకుందాం, మన భాషను మన సంస్కృతిని కాపాడుకుందాం. సంస్కృతం కేవలం ఒక భాష మాత్రమే కాదు, సంస్కృతం పరబ్రహ్మ సృష్టించిన ఒక అద్భుతమైన శాస్త్రీయ నిర్మాణం. భాషాపరంగా సంస్కృతం గొప్పదని నిరూపించే అంశాలు. సంస్కృతం ప్రపంచ భాషలన్నిటికీ తల్లి అని ఊరికే అనలేదు. దీని గొప్పదనాన్ని నిరూపించే కొన్ని కీలక అంశాలు. సంపూర్ణమైన వ్యాకరణం. పాణిని మహర్షి రాసిన అష్టాధ్యాయి ప్రపంచంలోనే అత్యంత శాస్త్రీయమైన వ్యాకరణ గ్రంథం. కేవలం మూడు వేల తొమ్మిది వందల తొంభై ఆరు సూత్రాలతో ఒక పూర్తి భాషను నియంత్రించటం ఒక గణితపరమైన అద్భుతం. సంస్కృతంలోని వర్ణమాల అ, ఆ, ఇ, ఈ కేవలం అక్షరాల కూర్పు కాదు. ఇది మానవ ఉచ్చారణ అవయవాలైన నోరు, నాలుక, గొంతు ఆధారంగా శాస్త్రీయంగా అమర్చబడినది. కంప్యూటర్లకు అనువైనది. సంస్కృతంలో వాక్యంలో పదాలు ఎక్కడ ఉన్నా అర్థం మారదు, నాన్ యాంబిగస్. అందుకే దీన్ని న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్కి అత్యంత అనువైన భాషగా పరిశోధకులు భావిస్తారు. సంస్కృతంలో ఎన్ని పదాలు తయారవుతాయి? సంస్కృత భాష యొక్క అతిపెద్ద బలం దాని ధాతువులు. సంస్కృతంలో సుమారు రెండు వేల ధాతువులు ఉన్నాయి. వీటికి ఉపసర్గలు, ప్రత్యయాలు చేర్చడం ద్వారా లక్షలాది కొత్త పదాలను సృష్టించవచ్చు. ఒక అంచనా ప్రకారం సంస్కృత భాషలో నూట రెండు బిలియన్లకు పైగా పదాలు, అనగా పదివేల రెండు వందల కోట్ల పదములను సృష్టించే సామర్థ్యం ఉంది అని అంటారు. ఉదాహరణకు గమ్ అనే ఒక్క ధాతువు నుండే వందలాది పదాలు పుడతాయి. నేటి ఆధునిక పరికరాలకు, ఉదాహరణకు సబ్మెరైన్, ఏరోప్లేన్లకు కూడా కొత్త పదాలను సృష్టించాలంటే ఇతర భాషలు కూడా సంస్కృతం వైపు చూడాల్సిందే. మిగతా భాషలకు సంస్కృతానికి మధ్య ఉన్న తేడా. సంస్కృతం ఇతర భాషల కంటే భిన్నంగా ఉండటానికి ప్రధాన కారణాలు: ఇతర భాషలైన ఇంగ్లీషు మొదలైనవి వాక్యంలో పదాల క్రమం మారితే అర్థం మారిపోతుంది. సంస్కృత పదాలు ఎక్కడ ఉన్నా విభక్తుల వల్ల అర్థం మారదు. మిగతా భాషలలో అక్షరం ఒకటి, ఉచ్చారణ ఒకటి ఉంటుంది. కానీ సంస్కృతంలో ఎలా రాశామో అలాగే పలుకుతాము. దీనిని ఫెనెటిక్ ప్రెసిషన్ అంటారు. సంస్కృతం కాని భాషలకు కాలక్రమేణా భాషా స్వరూపం మారిపోతుంది. కానీ సంస్కృతంలో వేల ఏళ్ల క్రితం రాసిన శ్లోకం నేటికి అదే అర్థాన్ని ఇస్తుంది. సంస్కృతం కేవలం పూజలకు మాత్రమే పరిమితం కాదు, ఇది మన విజ్ఞాన నిధి. సంస్కృతం ఒక మాతృభాష అనే అపోహను తొలగించాలి. ఇది మన జీవన నాడి. ప్రతి భారతీయుడు కనీసం ప్రాథమిక సంస్కృత పదాలను నేర్చుకోవాలి. మన పిల్లలకు చిన్నప్పటి నుండే శ్లోకాలతో పాటు వాటి అర్థాలను కూడా నేర్పించాలి. మన ప్రాచీన గ్రంథాలలో ఉన్న గణితం, ఆయుర్వేదం, ఖగోళ శాస్త్ర విషయాలను వెలికితీయడానికి సంస్కృతం ఒక తాళం చెవి లాంటిది. వాడుకలోకి తీసుకురావటం, వీలైనంత వరకు శుభాకాంక్షలు, నిత్య వ్యవహారాల్లో చిన్న చిన్న సంస్కృత పదాలను వాడుతూ దానికి జీవం పోయాలి. సంస్కృతం మన సంస్కృతికి మూలం. భాషా గర్వం కాదు, భాషా జ్ఞానం పెంచుకోవటం ద్వారానే మనం విశ్వగురువులుగా ఎదగగలం.
మా DeviMargam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో ఫాలో చేయండి. మా వీడియోలను లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ చేసి అమ్మ అనుగ్రహం పొందండి.